ఆకర్షణీయమైనవన్నీ నీ ముందుకు తెచ్చి పెడతాడు. ఎందుకు? ఆ ఆకర్షణలకు లోనై నువ్వు అటు మళ్ళితే వాడికి లైన్ క్లియర్ అయిద్ది, నిన్ను చంపే అవసరం ఉండదు, నువ్వు అందులో పడిపో. ఇక దేవుడి చిత్తం, దేవుడి ఆలోచన, దేవుడి ఇష్టం నెరవేర్చాలి, దేవుని పనులు చేయాలి అన్న ఆలోచనలు చేయవాకు. ఇదిగో ఈ చూపించా కదా నీకు బిస్కెట్లు, ఈ బిస్కెట్లు తింటా అట్ట బడి ఉండు అని నీకు తరచుగా పదే పదే ఆ ఆకర్షణీయమైనవి ఎదురు వస్తున్నాయి, నీకు అందుబాటులోకి వస్తున్నాయి, పదే పదే నీకు అవకాశాలు దొరుకుతున్నాయి అంటే నిన్ను దారి మళ్లించడానికి వాడు స్కెచ్ గీశాడని అర్థం. ఎందుకు అంటే నువ్వు అటు ఆకర్షింపబడకుండా ఇటు దేవునిలో అటాచ్ అయి ఉంటే నీ వల్ల వాడికి చాలా ప్రమాదం ఉంది. వాడికంటే వాడి వ్యవస్థకి, వాడి రాజ్యానికే ప్రమాదం ఉంది నీ వల్ల. అంటే రెండు విధాలా నిన్ను ఎఫెక్ట్ చేయటానికి చూస్తాడని చెప్తున్నాను. మొదటిది, శ్రమల చేత నలగొట్టి అవకాశం దొరికితే నీ శాల్తీ లేపటానికి కూడా తరచుగా మరణాపాయాలు నీకు వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు ముందే ఈ పని చేస్తున్నాడు వాడు అంటే, నువ్వు ఉన్నావనుకో వాడికి డేంజర్, చాలా ప్రమాదం. అందుకని అసలు నీకు శాల్తీ లేకుండా చేయటానికి స్కెచ్ గీస్తాడు మొదటిది. రెండోది, ఒకవేళ ఆ అవకాశాలు వాడికి చిక్కకపోతే ఫస్ట్ ఆకర్షణలు, శ్రమలు, చావు ఒకటైతే, ఆకర్షణలు చూపించి నీ దృష్టిని మళ్లించడానికి శాంసన్ని మళ్లించినట్టు. గమనించారా మీరు? శాంసన్ అంటే సంసోను ఫిలిష్తీయులకు కొరకరాని కొయ్య. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, చేసే పనులేమో గంభీరంగా ఉన్నాయి. పోనీ ఒక 20 అడుగుల పొడు, ఒక 10 అడుగుల వెడల్పు ఉండి ఇంతంత కండల వీరుడైతే ఆ గొప్ప బలం అతని కండల్లో ఉంది అనుకోవచ్చు వాళ్ళు. మనిషి చూస్తేనే మామూలుగానే ఉన్నాడు, కానీ గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు. కత్తులు కటార్లు లేవు. కత్తులు కటార్లు ఉన్నోళ్ళనే గాడిద దవడ ఎముక తీసుకుని 1000 మందిని. వాళ్ళకి అర్థం కాల, అరే మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు, వీడేంది రిట చేస్తున్నాడు అని జుట్టు బీక్కున్నారు. ఆలోచన చేశారు. 300 నక్కలు పట్టుకొని తోకలు తోకలు కట్టేసి కాగడాలు ముట్టించి వాళ్ళ చేలనే తగలబెట్టాడు. అరే ఒక నక్కే చిక్కదు మనకి, అసలు 300 నక్కలు ఎట్ట చిక్కినాయి, వాటి తోకలు దివిటీలు ఎట్ట ముట్టించాడు, వాళ్ళ చేలు ఎట్ట నాశనం చేశాడు, అర్థం కాదు మనకి. సంసోను ఎగిరి మీదకు దూకిన సింహాన్ని అలా మేకపిల్లను పట్టుకున్నట్టు పట్టుకొని అలా రెండుగా చీల్చి పక్కన పడేశాడు. మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు. వాళ్ళకి అర్థం కాల, ఈ గొప్ప బలము దేనిలో ఉన్నదో మనం ఎరుగునట్లు.
అతన్ని గురించి మనం తెలుసుకుందాం, ఏం చేద్దామని వెతికి వల పన్నారు. ఏంటి వల అంటే, అతడికి ఏవైతే బలహీనతలు ఉన్నాయో, అతడి వీక్ పాయింట్స్ ఏంటి. ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన వీక్నెస్ ఉంటుంది. ఆడాళ్ళకు ఉంటుంది, మగాళ్ళకు ఉంటుంది. బయటికి కనపడే జీవితాలు కాదు అందరి. అర్థమైందా? ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి మనిషిలో రెండో మనిషి బయటకు వస్తాడంట. అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు. సూక్తి బాగుంటుంది, రాసుకో. అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి మనిషిలో రెండో మనిషి బయటకు వస్తాడంట. అవకాశం లేదు, చాలా జాగ్రత్తగా ఉన్నట్టుగా కనపడతాడు. అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు కనపడతాడు. అవసరం వచ్చింది, అప్పుడు అసలు రూపం బయటపడింది. అవకాశం వచ్చింది, అప్పుడు ఆ వ్యక్తిలో లోపల దాగున్న మరొకడు బయటకు వస్తాడు. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎంతమంది ఒప్పుకుంటారు? వాస్తవమే. జీవితాన్ని కాసి వడపోసిన వాళ్ళు చెప్పిన సూక్తులు. బయటికి కనపడేంత పరిశుద్ధులమా? రహస్య జీవితంలో ఎవరికోళ్ళు ఆలోచన చెప్పండి. రహస్య జీవితంలో కూడా నువ్వు ఇలానే ఉన్నావా, నాకు కనపడినట్టే? కష్టం. లైవ్లో ఉన్నారా ఎవరన్నా? దేవునికి మహిమ కలుగును గాక. చాలా ముఖ్యమైన విషయం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఏం చెప్పాను? రెండు సంగతులు. అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి మనిషిలో రెండో వ్యక్తి బయటకు వస్తుంది. కాబట్టి ప్రతి వాడికి ఒక వీక్నెస్ ఉంటుంది. శాంసన్కు ఉన్న వీక్నెస్ ఏంటంటే స్త్రీలోలత్వం. స్త్రీలోలత్వం అనేది పాపం అతనిలో ఉంది, అదొక బలహీనత. వేశ్యాలోలుడుగా ఉన్నాడు. వాళ్ళ దగ్గర ప్రేమ వెతికాడు, దొరకలేదు. అప్పుడు దెలీలా అనేటువంటి స్త్రీ దగ్గర ఇతను ఆశించిన ప్రేమ ఉన్నట్టు కనపడింది. అర్థమైందా? కొంతమంది అంటారు కదా, నీకోసం చచ్చిపోతాను, నీకోసం అట్టయిపోతాను, నీకోసం ఇట్టయిపోతాను, మట్టి అయిపోతానని. ఒట్టిది ఈడే మట్టి చేస్తాడు, లేదా ఆమె మట్టి చేస్తుంది. నమ్మలేం. మిమ్మల్ని ఎవరు ఉద్దేశించి నేను అంటల్లా, అందరి ప్రేమలు కూడా తాత్కాలికమైనవే. నిజంగా మన కోసం ప్రాణం పెట్టిన ప్రేమ ఒక అగాపే, యేసయ్య ప్రేమ మాత్రమే. ఇక ఎవరి దగ్గర కూడా నువ్వు నిజమైన ప్రేమని పొందలేవు సోదర. అంత అవసరాల కోసం, అక్కర్ల కోసం ఎవరిదోళ్ళు నటన చేసుకోవటం తప్ప, అన్న ఊరుకున్న నటన ఏందన్నా, నటన నటన అనకూడదన్నా, ప్రేమలు ఉంటాయన్న అంటే లేదు. నేను కాదు, పౌలు అన్నే చెప్పాడు, ఈ లోక నటన, ఈ లోకపు నటన గతించుచున్నది అన్నాడు. కాబట్టి నేను నమ్మను, మీరు కూడా నమ్మొద్దు లోక ప్రేమల్ని. ఒక యేసయ్య ప్రేమని మాత్రం పిచ్చిగా నమ్మేయండి, బాగుపడతారు. స్తోత్రం.
వెళ్ళాడు, ఆమె పంచన చేరాడు. అప్పటిదాకా అదను చూస్తున్నారు. ఎప్పుడైతే దెలీలా దగ్గరికి చేరాడో, ఆ దొరికిందిరా, వాడి వీక్నెస్ ఏమిటో మనకు అర్థమైంది. సంసోని ఎలా వేటాడారు వాళ్ళు, ఎలా వెతికారు అంటే అతని వీక్నెస్ని గుర్తిరిగే పనిచేశారు. సైతాను మనల్ని దెబ్బతీయటానికి ఫస్ట్ చెప్పాను, శ్రమలతో అసలు చంపడానికే చూస్తాడని. తప్పించుకుంటే మనం దేనికైతే ఆకర్షింపబడతామో అవి మనకు అందేటట్టు చేస్తాడు. అంటే దొంగని పట్టుకోకుండా కుక్కకి బిస్కెట్ వేసినట్టు అన్నమాట. డైరెక్ట్గా సింపుల్గా చెప్పాలంటే మీరు చెప్పండి మళ్ళీ, దొంగల్ని పట్టుకోకుండా కాపలా కుక్కకి బిస్కెట్లు వేసినట్టు. అయితే దానికి ఏ బిస్కెట్ ఇష్టమో ఫస్ట్ దొంగోడు తెలుసుకొని ఉండాలి. ప్రభు వాడిని గురించి అన్నాడు, వాడు దొంగయు దోచుకొని వాడునై ఉన్నాడు అని యోహాను సువార్తలో గుర్తుందా? వాడు దొంగయు దోచుకొని వాడునై ఉన్నాడు. వాడు దొంగ. ఎవరు వాడు? సైతాన్ దొంగ. కాబట్టి ఎవరికి ఏ బిస్కెట్ వేస్తే బెండ్ అవుతారో వాడికి తెలుసు. అసలు నీకు ఏ బిస్కెట్లు ఇష్టమో వాడికి తెలుసు. అందుకని నీకు ఇష్టమైన వాడు తీసుకొచ్చి నువ్వు భౌ భౌ అనగానే ఏడిచావు అని వేస్తాడు. ఇక నువ్వు ఆ బిస్కెట్ పట్టుకొని ఇక నీ బతుకంతా తెల్లార్చుకుంటావు అన్నమాట. అప్పుడు ఇక వాడు చేయాలనుకున్నదంతా చేస్తాడు. కొంపతీసి మీలో ఎవరికన్నా ఆల్రెడీ బిస్కెట్లు వేసి ఉంచాడా ఏందో వాడు? లైవ్లో ఉన్నోళ్ళు కూడా ఏమన్నా బిస్కెట్ తింటున్నారా చూసుకోండి. నీకు బిస్కెట్లు వేస్తున్నాడు, నీకు అన్నీ అందుబాటులోకి వస్తున్నాయి అంటే కావాలనే నిన్ను వాడు దారి మళ్ళిస్తున్నాడు. నిన్ను వాడు దారి మళ్ళించకపోతే నువ్వు వాడికి పెద్ద ప్రమాదకారి అవుతావని వాడికి తెలుసు. కానీ నీ పవర్ ఏందో, నీకు దేవుడిచ్చిన కృప ఏందో నీకు తెలియచావదు. అది బాధ. అందుకే నిన్ను దృష్టి మళ్ళిస్తున్నాడు వాడు. ఎక్కడైతే దేవుని చిత్తము నెరవేర్చే రోషము కలిగిన భక్తులు లెగుస్తారో, లేచే అవకాశం ఉందో అక్కడేస్తాడు వాడు ప్లేస్, వాడు సీటు. మోషేని వేయాలని చూశాడు. దేవుడు జోక్యం చేసుకొని యోకెబెదుకు జ్ఞానం ఇచ్చి మోషేని తప్పించాడు. ఆశ్చర్యం ఏంటంటే ఏ ఫరోని ప్రేరేపించి వాడు సైతాను ఆజ్ఞ తెప్పించాడో పిల్లల్ని చంపమని, దేవుడు ఈ పసివాడి విషయంలో ఆశ్చర్యం చేసి అదే ఫరో ఒళ్ళో ఈ చిన్నోడు పెరిగేటట్టు చేశాడు. మేధావి. మరి వెనకటోళ్ళు సామెత చెప్పినట్టు ఆంజనేయుల దగ్గర కుప్పిగంతులని.
దేవుని ముందు వాడు ఎన్ని పన్నాగాలు పనినా అయ్యేది కాదు. అయితే పిల్లలు యుక్తిపరులై ఉండాలి, దేవుని ఆలోచనలను పసిగట్టగలిగే వారై ఉండాలి. అది ట్విస్ట్ ఇక్కడ. దేవుడు తన చిత్తం నెరవేరుస్తాడు. అయితే యోకెబేదులు కావాలి, అమ్రాములు కావాలి. అది హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు అన్న మాట యోకెబేదులో నెరవేరింది. కొడుకు కూతురు ఉన్నారు ఆల్రెడీ, అహరోను మిర్యాము. మళ్ళీ ఒకడు పుట్టాడు, చాలా సుందరుడు. వాళ్ళ ఫేసులు ఈ పుట్టినోడి ఫేసు చూసింది, డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ తను ప్రార్థించింది, ఈ ప్రజల్ని విమోచించడానికి ఒక రక్షకుడిని నా ద్వారా నువ్వు అనుగ్రహించు. దేవుడు ఇచ్చాడు. ఇచ్చినోడిని 3 నెలలు భద్రం చేసింది. ఆజ్ఞ ఏంటి? పుట్టిన పసికందుల్ని చంపేయాలి, నైల్ నదిలో వేసేయాలి. 3 నెలలు వాడి శబ్దం బయటికి రాకుండా పసివాడిని పెంచి